Sakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే మానవాహారం, మాంసాహారం రాక్షసాహారం అని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారు చెప్పిన విషయాల్ని విని ఆచరించి సాధనతో అనుభవపూర్వకంగా వాటిని తెలుసుకొని మానేసినటువంటి పిరమిడ్ మాస్టర్లతో మనం శాకాహారం యొక్క విశిష్టతను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఒక సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు. వారు పిరమిడ్ మోడల్ స్కూల్ ఫౌండర్గా ఉన్నారు. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి తెలంగాణ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వారితో మాట్లాడి శాకాహారం యొక్క విశిష్టత తెలుసుకుందాం. నమస్కారం ఆనంద్ ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
ఆనంద్ ప్రసాద్ గారు, మీరు ఎప్పుడు శాకాహారం యొక్క విశిష్టతను తెలుసుకున్నారు?
మొట్టమొదట నేను 2007లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాకాహారం యొక్క అంటే 2006 ఎండింగ్లో నేను ధ్యానం చేశాను. చేసిన తర్వాత అప్పుడు శాకాహారం గురించి నాకు పెద్దగా ఎవరు చెప్పలేదు. నేను మామూలుగా తింటున్నా. నాకు ఎవరైతే ధ్యానం ఇంట్రడ్యూస్ చేశారో డాక్టర్ గాలిబ్ అని, ఆయన కూడా బాగా మాంసాహారి. సో దాదాపు ఒక నెల రోజులు కంటిన్యూగా అప్పుడు రంజాన్ మాసంలో అతనితో బాగా తిరిగేవాడిని. అప్పుడు ఇంకా ఎక్కువ తినడం జరిగింది. తర్వాత పత్రి గారిని కలిశాను 2007 జనవరిలో. కలిసినప్పుడు అప్పుడు మాంసం గురించి, శాకాహారం గురించి చెప్పడం జరిగింది. అప్పటి వరకు లేని ఆలోచన, అంటే అంతకుముందు కూడా 31st night జనవరి 1 ఎందుకో తెలియదు, ఈ రోజు నుంచి మనం మాంసం మానేద్దాం అని చెప్పేసి డిసైడ్ చేసుకున్నాం. బట్ అదే 16, 17 తారీఖుల్లో పత్రిగారు చెప్పడం జరిగింది. అప్పుడు మానేశాను.
వావ్, న్యూ ఇయర్ రిజల్యూషన్ కింద మానేశారు.
ఎస్,
దానికి అథెంటిసిటీ పత్రిజీ వాక్కులతో తెలుసుకున్నారు.
యా,
వండర్ఫుల్. మరి మాంసాహార కుటుంబంలో జన్మించారు, కొన్నాళ్ళు మాంసాహారం తీసుకున్నారు కాబట్టి మాంసాహారం తీసుకున్న రోజుల్లో శాకాహారిగా మారిన తర్వాత మీ శరీరంలో, మీ మనస్సులో, మీ భావాల్లో, మీ కుటుంబంలో వచ్చిన మార్పులు ఏమిటి?
ఎస్, డెఫినెట్గా. అంతకుముందు కూడా 2004 నుంచి నేను మాల వేసుకోవడం, ఆ టైంలో మానేయడం, అయ్యప్ప మాల వేసుకోవడం, 41 డేసు, కొన్నిసార్లు 2 months, 60 days, 108 days.
అయ్యప్ప మాల 41 డేస్. అబ్బో.
ఇలా నేను మలేషియాలో ఉన్నాను ఒక 5 సంవత్సరాలు. అప్పుడు కూడా అక్కడ అంతా మాంసాహారం ఎక్కువగా, శాకాహారం దొరకడం కష్టం. పూర్తి శాకాహారం అనేది హోటల్స్లో ఎక్కడో ఇస్కాన్ వాళ్ళది ఒకటి ఉండేది. ఇక అక్కడ వెతుక్కుంటూ వెళ్ళాలి.
ఎక్కడ దొరికేది కాదు. అలాంటి సందర్భంలో కూడా దాదాపు 108 రోజులు నేను శాకాహారిగా ఉన్నా. ఆ డిఫరెన్స్ ఏంటి అంటే, నాకు ఎందుకో తెలియదు కానీ మాంసాహారం తీసుకునేటప్పుడు హెడేక్ రావడం, కొంచెం అనీజీగా ఉండడం ఇవన్నీ ఉన్నాయి. బట్ అంత గమనించలేదు నేను. ఎప్పుడైతే అసలు మానేయాలి అని మానేసిన తర్వాత అది పూర్తిగా అంటే ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల గ్యాస్ట్రిక్ ఎసిడిటీ అది బాగా పెరిగిపోయి హెడేక్ అవంతా మాంసం తిన్నప్పుడే వచ్చేది. బట్ ఈ మాల వేసుకున్న రోజుల్లో ప్రశాంతంగా హాయిగా ఉండేది. ఆ డిఫరెన్స్ గమనించేవాళ్ళం. మళ్ళీ 2-3 నెలల వరకు తినాలనిపించేది కాదు. మళ్ళీ ఫ్రెండ్స్‌తో కలవడం, ఏదో బంధువులు ఏదో ఫంక్షన్స్‌లో మళ్ళీ స్టార్ట్ అయ్యేది. అలా ఆ డిఫరెన్స్ అనేది డెఫినెట్‌గా తెలిసింది.
సో అట్లా ఒక 5 years వరకు ఒక 2-3 నెలలు మానేయడం, మళ్ళీ ఒక 2-3 నెలలు తీసుకోవడం అలా జరిగిందనమాట.
జరిగింది.
సో అప్పుడే మీకు మాంసాహారం పట్ల ఒక
తెలిసింది కానీ అది తప్పు, అది తినకూడదు అనేది మనకెక్కడా చెప్పలేదు.
కంప్లీట్
ఎందుకంటే నేను ఆధ్యాత్మికంగా ఎంతోమంది స్వామీజీలని ఎంత కలవడం జరిగింది కానీ ఎక్కడ కూడా ఆ విషయం గురించి పెద్దగా ఎప్పుడు కూడా నేను వినలేదు. అయినా రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వాళ్ళంతా చేపలు తింటారు కదా! నేను ఇంకా వాదించేవాడిని, అదంతా పెద్ద విషయం కాదు, దానికి దీనికి ఏం సంబంధం లేదు అని కూడా అనడం జరిగేది.
ఓకే. సో మరి శాకాహారిగా సంపూర్ణంగా అవగాహనతో మానేశారు 2007 నుండి.
ఎస్.
సో తర్వాత మీ శరీరంలో, మీ మనసులో ఎలాంటి మార్పులు చూశారు మీరు?
చాలా అద్భుతమైన మార్పులు. మన శరీరం అంతా కూడా లైట్ అయిపోతుంది.
ఓకే.
సో ఆలోచన విధానంలో కూడా అంటే యాంగ్జైటీ కానీ, తర్వాత ఒక ఎవరైనా ఏదైనా అంటే ఉద్రేకం, ఆ ప్రశాంతత కోల్పోయి చాలా ఉద్రేకమైన స్వభావంతో అందరితో గొడవలు, షార్ట్ టెంపర్ ఇవన్నీ ఉండేది.
ఉద్రేకం.
మాంసాహారం మానేసిన తర్వాత కూల్, కూల్ బేబీ కూల్ అంటారు కదా, అలా ప్రశాంతంగా. తర్వాత ఆలోచన కూడా చాలా షార్ప్గా మారడం జరిగింది, ఫోకస్డ్గా.
రైట్. ఫోకస్డ్గా ఉన్నారు. రైట్. మీ కుటుంబంలో అప్పుడు మరి శాకాహారిగా మారిన తర్వాత ఎలా ఉన్నారు అందరూ ఒకరితో ఒకరు?
మా యాక్చువల్గా మా మిస్సెస్కి పెద్దగా అంత ఇష్టం ఉండేది కాదు. నేనే బలవంతంగా అసలు ముట్టుకోవడం కూడా ఆమెకి జుగుప్సగా ఉండేది. కానీ నేనే అలవాటు చేశాను. నేను బాగా వంట చేస్తా కాబట్టి నేను అలా చేయాలి ఇలా చేయాలని డిఫరెంట్ డిఫరెంట్గా నేను చేసేవాడిని.
ఓకే.
ఎప్పుడైతే మానేసామో అమ్మయ్య బాగా తప్పిపోయిందిరా అనే ఫీలింగ్ వచ్చింది.
అది ఫస్ట్ టైం ప్రశాంతం అయిపోయింది.
మా పిల్లలైతే పుట్టిన దగ్గర నుంచే వాళ్ళకి లేదు.
వెజిటేరియన్.
మా ఫాదర్ మదర్ మాత్రం నేను ఒక కొంచెం పరమ రాక్షసుడిగా బిహేవ్ చేసేవాడిని. నేను మాలేసుకున్నప్పుడు ఇంక వాళ్ళంతా మానేసేవాళ్ళు.
ఓకే.
ఇంకా తర్వాత ఎప్పుడైతే మానేశానో మా బాబు 6 months function అప్పుడు మా సిస్టర్ యూఎస్లో ఉంటుంది. సో వాళ్ళ బంధువులు వాళ్ళంతా కూడా నాన్ వెజ్ బాగా తింటారు.
సో వాళ్ళు వస్తారు, మరి మీరు బాగా గ్రాండ్గా చేయాలి, నేను డబ్బులు పంపిస్తా, మంచి ఏటలు చికెను అంతా చేసి బ్రహ్మాండంగా చేయండి అది అని చెప్పేసి ఆమె ఫోన్ చేసి చెప్పింది. నేను అలాంటివన్నీ మానేశాను, చేయనని చెప్పాను. అయితే మా వాళ్ళు ఎవరు రారు చేయకపోతే అంటే పర్వాలేదు, రాకపోతే నేను టెంపుల్లో పెడుతున్నా కార్యక్రమం, నేను చేయట్లేదు. సో
టెంపుల్లో ఒక ప్రసాదం తయారు చేసి పెడతాం. ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు మాట్లాడట్లేదు నాతోని.
రైట్. అదే ఒక్కటే రీజన్.
పర్వాలేదు అంతే. ఇక మా ఇంట్లో వాళ్ళు నేను ఆ మొదటి నెలలో అంటే పత్రి గారిని కలిసిన తర్వాత తటవర్తి రాఘవరావు గారి దగ్గరికి ఒక 3 days క్లాస్కి వెళ్ళా. అక్కడ వెల్లుల్లిపాయ తినకూడదు అని చెప్పారు. సో ఇంటికి వచ్చిన తర్వాత జాడీ పచ్చడి చేసి బయటపడేశాను.
ఫినిష్.
మా అమ్మ కొంచెం పర్వాలేదు కొంచెమేగా అది ఇదని కొంత వాడేది 2-3 రోజులు సార్లు. నేను తినేవాడిని కాదు. నేను చెప్పా, ఒకవేళ మీరు కావాలంటే తినండి, నేను బయటికి వెళ్ళిపోతాను, నేను ఇంట్లో ఉంటే ఉండాలి అనుకుంటే కనుక మీరు ఏం తినకూడదు. సో ఫిక్స్డ్, మీ ఇష్టం మీది.
సో మీకోసమే వండిన వాళ్ళు మళ్ళీ మీకోసం మీరు మానేస్తే హాయిగా ఉన్నారు వాళ్ళు.
హాయిగా ఉన్నాను.
garlic దగ్గర వచ్చింది.
garlic
మీరు చెప్పండి, మాంసాహారం అంటే వద్దు బాగానే ఉంది, ఎందుకు ఈ garlic కూడా వద్దంటారు? ఏంటి దానికి రీజన్?
దానికి రీజను నేను ప్రాక్టికల్గా యాక్చువల్గా మనకి పురాణాల్లో కథ ఉంది, మీకు తెలుసు. అది ఇప్పుడు మోహిని అవతారంలో ఉన్నప్పుడు రాక్షసులకి దేవతలకి అమృతాన్ని పోసేటప్పుడు ఆ రాక్షసులు ఇద్దరు రాహుకేతులనే ఇద్దరు రాక్షసులు దేవతల్లో వచ్చేసి మారు వేషంలో అది పోస్తుంటే వాళ్ళు ఒక గుటక వేసే లోపు గమనించి వాళ్ళిద్దరు రాక్షసులు వాళ్ళు ఏంటంటే వెంటనే ఆయన విష్ణు చక్రంతో వాళ్ళిద్దరు మెడకాయలు తెంపేశాడు. అప్పుడు అది వెళ్ళి భూమి పైన పడుతుందన్నమాట రక్తం చిందులు, ఆ అమృతం. అందుకనే దాంట్లో రాక్షస గుణాలు ఉల్లి వెల్లుల్లి రెండు కూడా ఆ రాక్షస గుణాలతో ఉంటాయి.
ఉల్లి వెల్లుల్లి, ఉల్లిపాయ కూడా ఇప్పటివరకు వెల్లుల్లే తెలుసు.
ఉల్లిపాయ కూడా అంటారు, వెల్లుల్లి తెలుసు.
అందుకే జైన్స్ వీళ్ళు స్ట్రిక్ట్గా ఫాలో చేస్తారు, ఇవి రెండు అవాయిడ్ చేస్తారు.
అవును. యెస్. యాహ్! సో, ఆ కారణంగా అది అంటే అవి అమృతం కూడా ఉంది దానిలో. కాబట్టి కొన్ని శరీరానికి మేలు చేసే గుణాలు కూడా ఉంటాయి. కానీ దైవికంగా ఆధ్యాత్మిక మార్గంలో ఎదగాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా, ఎందుకంటే అహం వచ్చేస్తుంది.
అదే.
తర్వాత మీరు గమనిస్తే వెల్లుల్లిపాయ తినేటప్పుడు మీ చెమట దుర్గంధం వస్తుంది.
Yeah! Correct.
చాలా జిడ్డు జిడ్డుగా శరీరం అంతా కూడా వస్తుంది. ఎప్పుడైతే మీరు వెల్లుల్లి మానేస్తారో తేలికైపోతుంది. ఆ జిడ్డుతనం పోయి, అంటే ఇప్పుడు హాస్టల్ ట్రావెల్, ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా ఉన్నత మార్గాల్లోకి వెళ్ళాలి అంటే గనక మనకు ఫ్రీగా మన ఈ శరీరంలోకి ఆ ప్రాణశక్తి బాగా నిండాలంటే కూడా ఈ మూసుకుపోవు.
Right. రైట్.
వెల్లుల్లి చాలా ప్రమాదం. ఆధ్యాత్మిక ఎదుగుదలకి మాత్రం అది ఆటంకం.
మాంసాహారమే అనుకున్నాం కానీ వెల్లుల్లి కూడా అడ్డంకి అనేది అల్టిమేట్గా చెప్పారు.
ఇంకోటి ఏమంటే వెల్లుల్లిపాయ తినడం వలన మాంసం తినాలనే కోరిక పుడుతుంది. అది స్పై అనమాట, అటువైపు తీసుకెళ్తుంది,
అటువైపు తీసుకెళ్తారు. ఓహో, జిహ్వా చాపల్యాన్ని ప్రొవోక్ చేస్తుంది,
పెంచుతుంది.
అది అందుకనే వెల్లుల్లిపాయ వేస్తేనే మీకు టేస్ట్ వస్తుంది. వెల్లి, అల్లం రెండు కలిపి మసాలా వేస్తారు కదా, దానివల్లనే మనకు ఆ స్మెల్ పోతుంది.
ఎగ్జాక్ట్లీ. లేకపోతే అందులో ఏముండదు ఇక.
దానికి అంతకుముందు ఉండేటువంటి
నీచు స్మెల్.
నీచు అనే స్మెల్ అనేది పోద్ది అనమాట. దాన్ని పోవడం కోసమే ఇది యాడ్ చేస్తారు.
వండర్ఫుల్.
బాగా వెస్టర్న్స్ వెల్లుల్లిపాయ బాగా వాడతారు.
ఎస్, వండర్ఫుల్, బాగా చెప్పారు. మరి పిల్లలకి ఇప్పుడు ఈ వెజిటేరియన్ ఇవ్వకుంటే, ఎగ్ ఇవ్వకుంటే పిల్లల్లో గ్రోత్ ఉండదు, వాళ్ళకి కావాల్సిన మాంసకృతులు ప్రోటీన్స్ అందవు అంటారు. పిల్లలు మరి ఆరోగ్యంగా చలాకీగా ఉన్నారా మరి మిగతా పిల్లల్లాగా?
బ్రహ్మాండంగా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు అది అపోహ మాత్రమే. మనకు ప్రోటీన్స్ అనేవి నాన్ వెజ్లో కంటే కూడా ఈ మాంసాహార అదే ఏవైతే మన జంతువులు ఉన్నాయో జంతువుల్లో కంటే కూడా వెజిటేరియన్లో, స్ప్రౌట్స్లో, మనకు విత్తనాల్లో బ్రహ్మాండంగా అద్భుతంగా పప్పు దినుసుల్లో మాంసకృతులు చాలా, మాంసకృతులు అనే పదమే అసలు రాంగ్.
మాంసకృతులు అంటే మాంసంలో మాత్రమే ఉంటుందని అపోహలో ఉన్నారంటారా?
అసలు ఆ మాంసకృతులు అనే పదం ఎవడు పెట్టాడో కానీ that is wrong అనమాట.
అంతే.
ప్రోటీన్స్ అనాలి, ప్రోటీన్సే,
ప్రోటీన్స్ని ప్రోటీన్సే. ఇప్పుడు విటమిన్స్ని ఏమంటాం మనం?
విటమిన్స్ అంతే
విటమిన్సే అంటాం. ఈ ప్రోటీన్స్ని మాత్రం మాంసకృతులు అని మాంసం యాడ్ చేసేటప్పటికి అందులోనే మాత్రమే దొరుకుతుందేమో.
యాడ్ చేశారు. అది తింటేనే వస్తుంది అనే ఒక అపోహ డాక్టర్లకు కూడా అదే చెప్తూ ఉంటారు. మీరు దాంట్లో ఉన్నటువంటి ఏవైతే వాటిని ఏమంటారు, ఆ విటమిన్స్ మినరల్స్ ఉంటాయి కదా చార్ట్, మీరు గమనిస్తే న్యూట్రిషన్ చార్ట్ గమనిస్తే ప్రోటీన్స్ అనేవి అత్యధికంగా మీకు వెజిటేరియన్లో ఉంటాయి, పప్పు దినుసుల్లో ఉంటాయి.
చార్ట్, న్యూట్రిషన్ చార్ట్. అవును, పప్పు దినుసుల్లో ఎక్కువనే ఉంటాయి. ఎగ్జాక్ట్లీ, వండర్ఫుల్ చెప్పారు. సరే, జంతువులు అంటే మాంసాహారం వల్ల ఎఫెక్ట్ అన్నారు, ఓకే రైట్. మరి ఎగ్ శాకాహారం కదా, మేము ఎగ్టేరియన్ అని చెప్పే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
ఇప్పుడు ఎగ్గు నుంచి ఏమొస్తుంది? ఎగ్గు దేని నుంచి వస్తుంది?
ఎగ్ ఒక జంతువు, ఒక పక్షి నుంచి వస్తుంది.
ఈవెన్ పుట్టగొడుగులు కూడా తినకూడదు. శాకాహారం అంటే పుట్టగొడుగులు కూడా. ఎందుకంటే అసలు మనం వెజిటేరియన్ ఆకుకూరలు కూరగాయలు ఎందుకు తినాలి అంటే కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది అందులో.
రైట్
సో అంటే సూర్యశక్తి, ప్రాణశక్తి అనే అత్యధికంగా వెజిటేరియన్స్లో ఈ యొక్క ఆకుకూరలు కూరగాయల్లో ఉంటాయి.
రైట్.
అందుకని మనం దాన్ని తీసుకోవడం, అది అత్యధికంగా ప్రాణశక్తిని నింపుకున్నటువంటివి.
అవును, సన్లైట్ని వాటర్ని బాగా తీసుకుంటుంది కదా.
దాని వలన మనకి ప్రాణశక్తి అత్యధికంగా ఆహారం ద్వారా కూడా వెజిటేరియన్లో దొరుకుతుంది.
ఇక్కడ కిరణజన్య సంయోగక్రియ కాదు, దాన్ని మొత్తం చంపేసే తింటున్నామంటారా ఇటువైపు?
అంతే కదా. ఇది డెడ్ బాడీ, ఇది ఇక్కడ జరగదు జంతువుల్లో.
రైట్, ఓకే.
పైగా మీకు దేవతలకు మనకు వాహనాలు ఉంటాయి కదా. వాహనాలు ఏంటి? సింహం, పులి, ఏనుగు, తర్వాత ఇంకా జంతువులు అనేక, ఎలుక దగ్గర నుంచి పాము, నెమలి, ఇవన్నీ కూడా జంతువులు.
నెమలి, ఎలక, నెమలి.
వాటి వెనక ఉన్నటువంటి రహస్యం మనం గమనించాలి. వాటికి ఒక పవర్స్ ఉన్నాయి.
చెప్పండి.
ఒక పులి ఉంది, ఒక కరేజియస్నెస్, ఒక పరుగు, ఇవి వాటి యొక్క శక్తిని మనము అంటే అక్కడ ఆ ఎనర్జీని, ఆ దేవతా స్వరూపం అనేది ఆ ఎనర్జీని ఉపయోగించుకుంటా ఉంది, ఆ జంతువు యొక్క ఎనర్జీని.
ఓకే. అది ఆహా! ఓకే.
సో దీని వెనకున్న రహస్యము, ప్రతి జంతువుకి ఒక ఎనర్జీ ఉంది.
అదే దుర్గా మాత వెనకాల పులి ఉంటుంది.
పులి ఉంటుంది.
దుర్గామాత అంటే ధైర్యానికి చిహ్నం.
ఎస్.
ఓహో!
మరి అలాగే కృష్ణుడు కానీ దత్తాత్రేయ స్వామి కానీ ఆవు యొక్క శక్తిని ఆయన పుణికిపుచ్చుకున్నాడు.
స్వచ్ఛత, సాత్వికత.
ఆయన నేను ఎక్కడ ఉంటానంటే పశువుల శాలలో ఉంటాడు. అంటే ఆ యొక్క ఎనర్జీ, ఆరా ఆవు నుంచి ఇంక మొత్తం కంప్లీట్గా బాడీలో దాని నుంచి వెలువడే ప్రతిదీ ప్రాణశక్తి కానీ, అత్యధికంగా ప్రాణశక్తి బయటికి విడుదల చేసేది ఆవు.
ఓకే.
దాని ఆరా అనేది చాలా అద్భుతం. దానిలోంచి వచ్చే ప్రతిదీ మనకు వాటిని ఏమంటారు,
ఎస్. పంచామృతాలు, పంచగవ్య అంటే అన్నీగా అది వదిలేటివి అన్నీ.
పంచగవ్య, అన్నీ వదిలేటివన్నీ అనమాట. మూత్రం కానివ్వండి, దాని పేడ కానివ్వండి, పాలు కానివ్వండి, దాని నుంచి వచ్చే నెయ్యి కానివ్వండి, వీటన్నిటిలో కూడా అద్భుతమైన గుణాలు ఉన్నాయి.
రైట్. It's true.
Yes.
అంటే ఇప్పుడు ఇవన్నీ అయితే దేవతలతో ఉన్న జంతువులు చెప్పారు, కానీ కోడి, మేక, చేప ఎక్కడ చెప్పలేదు కదా! దాన్ని ఎట్లా తీసుకుంటామని అనే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం మరి?
ఏవైనా సరే అవన్నీ కూడా డెడ్ బాడీస్.
రైట్.
సో మనము డెడ్ బాడీ అనేది చనిపోయిన తర్వాత దాని నుంచి మనకు విడుదలయ్యేదంతా దుర్గంధం. అంటే చనిపోయిన తర్వాత మొత్తం కూడా బ్యాక్టీరియా అంతా ఫామ్ అవుతుంటుంది, స్మెల్ వస్తుంది.
ఎస్.
మనం చనిపోయిన జంతువుల్ని ఎక్కడైనా పడేస్తే స్మెల్ వస్తుంది. సో మరి అది మన కడుపులో వేస్తే, మన కడుపులో ఏమి శ్మశానాలు కావు కదా.
మహానుభావులు ఎవరైనా చెప్పారా ఇవన్నీ? ఏ ఏ మహానుభావులు చెప్పారు?
ఎంతోమంది చెప్పారు. ఆయన గురించి, ఆయన పేరేంటి, జిబ్రాన్, ఖలీల్ జిబ్రాన్.
ఖలీల్ జిబ్రాన్.
ఆయన మన కడుపులో ఏమి శ్మశానం కాదు అని చెప్పాడు. అది గాంధీజీ ఏం చెప్పాడు? ఎక్కడైతే జంతువులకు స్వేచ్ఛా స్వతంత్రాలు లభిస్తాయో అక్కడ
అదే అభివృద్ధి చెందిన దేశం.
అభివృద్ధి చెందుతుంది, లేదంటే ఆ దేశం. పత్రిగారు ఏమన్నారంటే, మనము ఎవరికైనా ఒక మనిషికి ఏదైనా జరిగింది అని అంటే మనం చాలా గొడవలు చేస్తాము, తీవ్రవాదులు అంటాము. అదే మరి వాటిని చంపేస్తే ఏమనాలి వాళ్ళని, చంపేవాళ్ళని? వాళ్ళు తీవ్రవాదులు కాదా? ఒక జంతువుని చంపే హక్కు నీకు ఎవరిచ్చారు?
ఈ భూమి మీద ఆ జంతువులతో మనం సహవాసం చేయాలి.
అదే దేవుళ్ళు దేవతలు సూచిస్తున్నారు అంటారు.
సూచిస్తున్నారు.
సహవాసం చేసి వాటి యొక్క శక్తిని మనం తీసుకోవాలా, వాటి యొక్క గుణాల్ని ఉపయోగించుకోవాలి.
వాటి శక్తిని ఉపయోగించుకోవాలి. మన మన లోపల, మన శరీరంలో, మన కోశాల్లో ఆ జంతువులకు సంబంధించినటువంటి ఆ ఎనర్జీస్ అన్నీ ఉన్నాయి. మనం కూడా జంతు జన్మల నుంచి వచ్చాం.
ఎస్ ఎస్ ఎస్.
ఒక మొక్క నుంచి, జంతువు నుంచి ఏదైతే మనం పరిణామం చెందామో అవన్నీ ఉన్నాయి. వాటితో సావాసం చేస్తే మనం ఉపయోగించుకోవడం నేర్చుకుంటాం.
వాటితో సావాసం చేస్తే వాటి ఎనర్జీని తీసుకుంటే ఆ లక్షణాల నుంచి బయటపడడానికి, మళ్ళీ మానవ లక్షణాలు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది అంటారు.
అలాగే మానవ లక్షణాలతో పాటు జంతు లక్షణాలు కూడా అవసరం కొన్ని సందర్భాల్లో. ఒక సింహంకు ఉండేటువంటి ధైర్యం, ఒక కింగ్ సింహం అంటే లయన్ హార్ట్ అనేది ఎంతైనా సరే
ఓకే. ఆ ధైర్యం. ఓకే. ఓకే. ఒంటరిగానైనా ఎక్కడికైనా వెళ్ళగలగాలి.
అది మనం మానవుడు ఏం చేస్తాడు, తిని దాచుకుంటాడు.
ఓకే.
ఆ సింహం అది అంతవరకు తినాలి, తినేసి వదిలేసి వెళ్ళిపోద్ది.
రైట్.
అంటే ఒక సింహం కనుక వేటాడింది అని అంటే దాని వెనక ఎన్నో జంతువులు బతుకుతాయి. అందుకే అది కింగ్ అయింది.
ఎస్. దాని స్వార్థం కోసం చూసుకోదు.
స్వార్థం కోసం చూసుకోదు.
వండర్ఫుల్.
మరి ఏనుగు బలమైన జంతువు, మరి ఏనుగే మాంసం తిందే?
అన్నిటికన్నా బలశాలి, అన్నిటికన్నా బలశాలి ఏనుగు.
ఏనుగు. ఎద్దు పొద్దు నుంచి సాయంత్రం వరకు పనిచేస్తుంది, అదే మాంసం తిందే.
సో మాంసభక్షణ అనేది మనకు సరిపడంది.
మన శరీరంలో కూడా చూడండి, మాంసాహార జంతువులు, శాకాహార జంతువులు ఉన్నాయి.
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
వాటి తినే ఇప్పుడు శాకాహార జంతువులు నీటిని తాగుతాయి, గతకవు.
అవును.
ఆ తర్వాత నవిలి మింగుతాయి ఆహారాన్ని.
ఎస్.
అదే మాంసాహార జంతువులు అవి కూరలు ఉంటాయి, నాలుగు కూడా రంపంలాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మాంసాహారాన్ని అవి పీక్కు తింటాయి.
ఓకే.
పచ్చి మాంసం తినగలిగితే తినండి, బతికున్న దాన్ని.
బతుకున్న దాన్ని తినచ్చు.
బతికున్న దాన్ని పీక్కొని తినగలిగితే ఎస్. కానీ చంపేసి దానికి మసాలా దట్టించి దాన్ని అదంతా పాడైపోయింది.
కుళ్ళిపోయిన ఆహారం తింటున్నాం అంటారు.
తింటున్నాం,
అందులో కుళ్ళిన దాంట్లో చనిపోయిన తర్వాత ఏముంటుంది అందులో? పెద్ద భ్రమే అంటారు మీరు.
ఏముండదు, అంతే.
సరే, ఇంకొకటి అంటారు, మరి ఇప్పుడు జంతువులను చంపొద్దు, తినొద్దు, మనం అక్కడి నుంచే వచ్చాము అంటే మనం తినకపోతే ఆ జంతువులు పెరిగిపోతాయి, అది ప్రమాదం కదా మరి.
మనుషులు కూడా పెరిగిపోతున్నారు, మనుషులు కూడా తినేద్దాం.
<laughs> ఎస్, కరెక్ట్.
ఏ జంతువుల యొక్క ఈ భూమి మీద ప్రతిదానికి కూడా ఇప్పుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాగే చీమకు కూడా ఆహారం ఒకసారి ఒక ఆయన చీమని ఒక కప్పు కింద పెట్టాడంట. దాన్ని దీనికి ఎక్కడి నుంచి దొరుకుతుందో చూద్దాం, శివుడు కూడా దానికి ఆహారాన్ని ఇస్తాడు కదా అది చెప్పి అనుకున్నాడంట. అది ఎక్కడి నుంచో అది దానికి ఒక చిన్న మెతుకు దొరికింది, దాని కింద పెట్టినా కూడా మనం అనుకుంటాం అంతే.
రైట్. మనం తినకపోతే పెరుగుతాయని.
అదేం పెరగవు.
అంటే సృష్టి పరిణామ ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్క లైఫ్ స్పాన్లో ఉంటాయంటారు.
మనమే కొన్ని జంతువుల్ని కావాలని పెంచుతున్నాం తక్కువ టైంలో.
ఇది అసలు పాయింట్.
ఇప్పుడు ఆ కోళ్ళని, ఆ గొర్రెల్ని తొందరగా పెరిగిపోవాలి, బలంగా రావాలి అని కృత్రిమంగా తయారు చేస్తున్నాం, ఇంజక్షన్లు వేస్తున్నాం. దానివలన ఇప్పుడు కోడిగుడ్లు కృత్రిమంగా తయారు చేస్తున్నారు. దీనివలన హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ వస్తుంది. అనేక రకాల అనారోగ్యాలు అనేవి ఇలాంటి ఒక వికృతమైనటువంటి మానవుడి చేష్టల వల్ల. జంతువులు ఇప్పుడు ఆవులు ఉన్నాయి, ఆవు బాగా పాలివ్వాలని వేరే పందితోని సంక్రమణ చేసి జెర్సీ ఆవుల్ని తయారు చేసి ఆ పాలు తాగుతున్నారు. అమెరికా లాంటి దేశాల్లో దారుణంగా తయారైపోయినాయి.
ఓ.
జెర్సీ అనేది అది క్రాస్ బ్రీడ్. న్యాచురల్గా ఉన్నటువంటి ఆవుల్ని, వాటి నుంచి వచ్చేటువంటి ఆ పాలని వాటిని మనం తీసుకోవాలి. అది కూడా బలవంతంగా కాదు, ఆ దూడలకి వాటికి మిగిలిపోయిన తర్వాత
అన్ని దాకా మిగిలితేనే తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే. సో అక్కడ కూడా మనం హింసిస్తున్నాం జంతువులను.
హింసిస్తున్నాం.
సో
మన కోసమే ఉన్నాయి. మన కోసమే ఎందుకున్నాయి అంటే మనకు కావలసినటువంటి ఆహారాన్ని సక్రమంగా ఇవ్వడం కోసం. ఇంకోటి 16 ఏళ్ళు దాటిన తర్వాత పాలు తాగాల్సిన అవసరం లేదు, అరగవు కూడా, డైజెషన్ కూడా పిల్లలకి బెస్ట్.
మన శరీరానికి పాలే అరగకపోతే మరి చనిపోయిన మాంసం ఎట్లా అరుగుతుంది అనేది ఆలోచించాలి అందరూ.
ఎలా అరుగుతుంది? కనీసం 36 నుంచి 72 గంటలు పడుతుంది అది మాంసం అరగడానికి.
ఓఫో, అది అరగకముందే మళ్ళీ వేస్తూ ఉంటాం.
మళ్ళీ వేస్తుంటాం.
Oh my God.
Mind ఆ time చూసుకొని తింటాం మనం, ఆకలేస్తే తినం.
So right. Science and technology ఇంత పెరిగిన తర్వాత కూడా ఎందుకంటారు ఇంత జిహో చేపలు ఎంత ఉన్నారు?
సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది పెరిగింది, కానీ ఎలా పెరిగింది? ఆ సైన్స్ని మనం చదవట్లేదు, నేర్చుకోవట్లేదు. మనం పాతకాలంలో ఉండేటువంటి టెక్నాలజీతోనే బతుకుతూ ఉన్నాం. అంటే చదువుతున్నాం, టెక్నాలజీనేమో వాడుతున్నాం దురదృష్టవశాత్తు, తప్పదు కాబట్టి. అంటే ఫార్చునేట్లీ మనము ఉపయోగించుకుంటున్నాం అది నేర్చుకొని. కానీ చిన్నప్పటి నుంచే అది మనం ఆ టెక్నాలజీతో అనుబంధంగా లేము. మనం చదివేది వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత బతికే జీవితంలో కొంతమంది ఇక తప్పనిసరి వాళ్ళ బతుకు తెరువు కోసం నేర్చుకుంటా ఉన్నారు. టెక్నాలజీ అనేది అద్భుతంగా పెరుగుతుంది.
రైట్.
దానికి మనము చిన్నప్పటి నుంచే గనక మనం అనుసంధానం అయి ఉంటే అప్పుడు మనం దాంతో ఇంకా ఇంకా ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు మనం టెక్నాలజీ అంత అంత పెరగలేదు. మనం ఎంత మానవ చైతన్యం ఎంత పెరిగిందో అంత టెక్నాలజీ పెరగలేదు. ఎందుకు పెరగలేదు అని చెప్తున్నానంటే రాజకీయం.
ఓకే.
ఇక్కడ ఇంకో కోణంలో మనం చూడాల్సిన అవసరం ఉంది. మనం వాడే బైక్స్ ఉన్నాయి కదా, బైక్ కానీ ఈరోజు వాడేటువంటి కార్స్ ఇవన్నీ BS6 model.
రైట్. Okay. మనం ఆ టెక్నాలజీలోకి వెళ్తే అది పెద్ద Subject లేండి.
Okay.
సో అంత టెక్నాలజీ కూడా మనం ఎదిగినంతగా ఎదగలేదు. టెక్నాలజీ ఎదిగినా మనం ఓల్డ్ వర్షన్లోనే ఉన్నాం, Updated అనుకుంటున్నాం.
Yeah! Yes. Yes. Exactly.
So ఇంత టెక్నాలజీ పెరిగినా ఆహారం విషయంలో మాత్రం అక్కడే ఉండిపోయినాం అంటున్నారు మీరు.
ఎగ్జాక్ట్లీ.
అది నాకు అర్థమైన పాయింట్ ఇది.
Yeah!
So
ఇంకొక కోణంలో చెప్పాలంటే మానవుడు ఆ టెక్నాలజీతో పాటు మానవుడు అభివృద్ధి చెందడం అనేది ఎలా అంటే, అవతారాలు ఉన్నాయి కదా, మనం ఎక్కడి నుంచి మనం మొదలుపెట్టాము అంటే మొట్టమొదట చేప, మత్స్యావతారం దగ్గర నుంచి ఇప్పుడు కలికి అవతారం.
మత్స్యావతారం.
మత్స్యావతారం అంటే చేప అంటే మన న్యూరో ట్రాన్స్మిటర్స్, మన యొక్క భావాలు. నేను మాట్లాడుతున్నప్పుడు మీలో ప్రతిస్పందన వస్తుంది కదా, ఆ ప్రతిస్పందన అనేది ఎలా వస్తుంది? మన శరీరంలో ఆ సమాచారాన్ని మెదడుకి అందించే ఒక న్యూట్రాన్ ఉంది, ఆ న్యూరో ట్రాన్స్మిటర్ అంటారు దాన్ని. అది వెళ్ళి దానికి అందిస్తుంది, దానికి రియాక్ట్ అవుతాం మనం. సో మనకు ఎప్పుడైతే మనం మాంసాహారం భుజిస్తామో ఆ రియాక్షన్ అనేది ఇప్పుడు మనకు ఇమీడియట్గా, అంటే ఆ ఇచ్చిన దానికి ఇమీడియట్గా వస్తుంది. మనం పరిణామ క్రమం చెందిన తర్వాత ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏం చేయాలో చేస్తాం దానికి. అంటే ఈ యొక్క ఏవైతే మన ఇంద్రియాలు ఉన్నాయో ఇంద్రియాలకు అనుగుణంగా ఇమీడియట్గా మనం ప్రతిస్పందించం, అవసరాన్ని బట్టి ప్రతిస్పందిస్తాం.
రైట్. ప్రతిస్పందించడం కాకుండా ఓన్లీ మనం ప్రత్యుత్తరం లాగా ఇస్తాం, అంటే రెస్పాండ్ అవుతాం, రియాక్ట్ అవ్వం.
యా, రెస్పాండ్, అది రియాక్ట్ అవ్వం. ఆ తర్వాత అవతారంలో మనం కూర్మ అవతారం. కూర్మ అవతారం అంటే ఏంటి? ఇప్పుడు అది మేరు పర్వతాన్ని సైతం భరించగలిగింది. ఎప్పుడు అంటే తన ఇంద్రియాలని ముడుచుకున్నప్పుడు.
రైట్.
ఇమీడియట్ రియాక్ట్ అవ్వదు అది. అది ఓపికతో ప్రశాంతంగా ధ్యానం చేస్తుంది. అంటే అవసరానికి మించి అది పనిచేయదు. అవసరమైనప్పుడే దాని ఇంద్రియాలు వాడుతుంది, మిగతా టైంలో ముడుచుకుంటుంది. దానివలన ఎంతో శక్తిని గ్రహించి మేరు పర్వతాన్ని సైతం
మూతి పైనే. వండర్ఫుల్.
మోయగలిగే అంత బలం, శక్తి అనేది తయారవుతుంది.
శక్తివంతం అవుతుంది.
చిలుకుతుంది. ఆ సముద్రాన్ని చిలికినప్పుడు మేరు పర్వతాన్ని మోసింది ఆ కూర్మమే,
ఇంద్రియాలని ఎంత అవసరమో అంతే వాడుతుంది.
అంతే.
తినడానికి అవసరమైనప్పుడు నోరు వాడుతుంది, చూడ్డానికి అవసరమైనప్పుడు కళ్ళు వాడుతుంది, ఇంకా అనవసరంగా వాడదు.
మరి తర్వాత అవతారంలో చూడండి పంది అంటే
కూర్మం అంటే పందేగా,
కూర్మం అంటే తాబేలు, పంది అంటే వరాహ అవతారం.
తాబేలు. ఓకే ఓకే. వరాహ అవతారం.
వరాహ అవతారం పంది ముఖం ఉంది చూసారా? ఆ పంది ముఖం మన యొక్క ఈ బ్రెయిన్ కింద స్టెమ్ ఉంటుంది చూసారా, అది పంది షేప్లో ఉంటుంది స్టెమ్, దీని మీద బ్రెయిన్ ఉంటుంది.
ఓకే.
సో ఈ పంది అనేది ఏంటంటే థర్డ్ I. So మీరు ఆ ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే అది యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
మనం ఈ భౌతిక శరీరంతో, భౌతిక ఇంద్రియాలతో మనం చూడగలిగిన దానికంటే కూడా కొన్ని లక్షల, ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఒక సూర్యుడికి ఎంత దూరం ఉంటుంది? ఒక సెకండ్కి ఒక కాంతి వేగం అనేది ఒక 1,82,000 కిలోమీటర్లు పర్ సెకండ్ కదా.
కొన్ని వేల. హ్మ్.
కానీ ఈ యొక్క ఇది యాక్టివేట్ అయినప్పుడు అది చూడగలిగేది అనంతం.
హ్మ్. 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 ఓకే.
సో చూడండి, ఇక్కడ ఆయన లక్ష్మీదేవి ఎక్కడో గర్భంలో దాచిపెట్టినా కానీ ఆయన దాన్ని యాక్టివేట్ చేసుకుంటాడు నారాయణుడు.
రైట్.
అంటే ఆ పంది అవతారం అంటే ఏంటి? ఆయన ఎక్కడున్నా కనిపెట్టగలడు. ఈ మొత్తం విశ్వాంతరాల్లో ఏదైనా కూడా చూడగలిగేటువంటి శక్తి వరాహావతారంలో వస్తుంది.
అంటే మన దశావతారాలన్నీ కూడా ఆ జంతు తత్వాలన్నీ ఆ తత్వం తీసుకోవాలి.
యా, ఈ మాంసం నుంచి బయటికి రావడానికి నరసింహావతారం, రాక్షసుడి నుంచి ఆ జంతు జన్మల నుంచి బయటికి, అంటే పేగులు, ఆయన పేగులు తీసి క్లీన్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని స్టోరీ వెనక ఉన్నది ఏంటి? ఆ పేగులు క్లీన్ చేయడం అంటే మన యొక్క పేగులు క్లీన్ చేసుకోవాలి, క్లీనింగ్ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇంటెస్టైన్స్ క్లీన్‌గా పెట్టుకోవాలి.
ఆ తర్వాత జంతు స్థితి నుంచి మానవ స్థితికి అప్పుడు ఆహారాన్ని మార్చుకోవాలి. నీ ఆహారాన్ని మారితేనే నువ్వు, ఆయన పరశురామ అవతారం తర్వాత రామావతారం, రామావతారం తర్వాత బలరామకృష్ణుల అవతారం, బలరామకృష్ణుడి తర్వాత కలికి అవతారం.
అప్పుడు దైవ అబ్బా! అంత
సో అంటే ఈరోజు నువ్వు కలికి అంటే ఏంటి?
హ్మ్.
నువ్వు గుర్రంలాగా పరిగెత్తాలి, జ్ఞాన ఖడ్గంతో గుర్రంతో పరిగెత్తేటువంటి అంత స్పీడ్ నీ యొక్క ఎవల్యూషన్లో వస్తుంది. ఎప్పుడు నువ్వు మాంసం మానేయకపోతే
అంటే మన లోపల ఇంత ఉంది. కేవలం మనం ఆ జంతువుని చంపి తినడం వల్ల ఈ పవర్స్‌ని కోల్పోయాం.
కోల్పోయాం.
వాహ్! ఇది అల్టిమేట్ పాయింట్. దశావతారాలు మన స్టోరీ అనేది అల్టిమేట్.
ఇప్పుడు ఫోన్లలో మనం అది రోజు రోజుకి పరిణామం చెందుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు వర్షన్స్ అన్నీ మారిపోతూ ఉన్నాయి, అంటే అప్డేటెడ్ వర్షన్, కానీ మనం మారట్లేదు మాంసం వల్ల.
రైట్. అది మనము అది ఫోన్ వర్షన్ మనం యూజ్ చేసే టెక్నాలజీ వర్షన్స్ మారుతున్నాయి. మన వ్యక్తిలో మార్పు రావట్లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు అంటే మాంసభక్షణ అని అల్టిమేట్‌గా చెప్పారు.
యా,
చివరగా మీరు ఇచ్చే సందేశం ఏంటి మన ప్రేక్షకులకు?
నేను 2017లో తెలంగాణ రాష్ట్రం మొత్తం భద్రాచలం నుంచి మొదలుపెట్టి 33 జిల్లాలు శాకాహార ర్యాలీ నిర్వహించాం, 40 డేస్ కంటిన్యూగా. అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి మొదలుకొని పత్రిజీ జన్మదినం వరకు 40 డేస్. సో అలా మొత్తం దాని మీద ఎంతో అవేర్నెస్ని తీసుకురావడం కోసం ఆ తర్వాత ఎన్నో శాకాహార ర్యాలీలు నిర్వహించడం జరిగింది. సో భారతదేశం కూడా చేయాలని, మొత్తం చేయాలి అనే ఒక సంకల్పం ఉంది. సో ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మానవుడు పరిణామక్రమం చైతన్యవంతం కావాలి అంటే మాంసాహారాన్ని మానేయాలి.
అల్టిమేట్ పాయింట్ చెప్పారు ఆనంద్ ప్రసాద్ గారు. Thank you so much.
Thank you sir. ఈ అవకాశం మన PMC ద్వారా ధ్యాన మిత్రులందరినీ కలుసుకునే భాగ్యాన్ని కల్పించారు. Thank you.
Thank you. So ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Anand Prasad గారు. విన్నాం కదా, మనం దశావతారాల గురించి చదువుతున్నాం, అదేదో భగవంతుడి అవతారం అనుకుంటున్నాం, అది మన లోపలనే ఉంది. ఆ 10 దశావతారాలన్నీ కూడా మన లోపల ఉన్నవే. సైన్స్ అండ్ టెక్నాలజీతో వర్షన్స్ మారుతున్నాయి కానీ మన వర్చస్సు మన లోపల అంతరంగం మారట్లేదు. ఎందుకంటే కేవలం మాంసభక్షణ వల్ల అని అద్భుతంగా చెప్పారు. వారి యొక్క మెసేజ్ ఏంటి అంటే, మనం ఉన్నతిని సాధించాలంటే శాకాహారం తీసుకోవాలి. మన భారతదేశం అంటేనే శాకాహారం అనే అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు. కాబట్టి మిత్రులారా, అందరం శాకాహారులుగా మారి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.